భగవంతుడేం పుణ్యం ఇవ్వడు మూటలు మూటలు తీసుకొచ్చి, నువ్వు నాకు ఒక మూటలతో మళ్ళీ పూజ చేశావు కాబట్టి ఇదిగో నీకు ఒక మూట పుణ్యం ఇస్తున్నాను. భగవంతుడేమనడు, ఆ మల్లెపూలు ఇచ్చింది ఆయనే. నువ్వు చేస్తే ఏం, చేయకపోతే ఏం. నువ్వు ఆ సమయంలో మనస్సు నిలిపావు కాబట్టి నీ మనస్సు శుద్ధమయ్యి నీకు పాపం పోతుంది. ఇది సైన్స్. కాబట్టి పిల్లల్ని మనం ప్రతిరోజు పూజా గదిలో కాసేపు కూర్చోబెట్టాలి. వాళ్ళు కూర్చోవాలి. ముందు అటు ఇటు ఆడుతూ ఉంటారు, కొంచెం చంచల బుద్ధి, తర్వాత నిదానంగా సెటరేట్ అవుతారు. అలా ఆ ప్రకారంగా నేను భగవద్ ఆరాధనతో కృష్ణుణ్ణి పూజించడంతో ఏదైనా పుణ్యం అనేది సంపాదన చేసుకుని ఉంటే సర్వేణ తేన రాజాసౌ పునర్జీవతు సంగరే, నేను ఆ పుణ్యమంతా కూడా ధారపోస్తున్నాను. ఆ పుణ్యంతో ఈ రాజుగారు మళ్ళీ జీవించాలి. పునర్జీవతు సంగరే. పడిపోయి ఉన్నాడు, బతికి ఉన్నాడో పోయాడో కూడా తెలియటంలా ఈ యవనాశ్వుడు. నేను నా పుణ్యాన్ని ధారపోస్తున్నాను, ఈ పుణ్యంతో ఈయన మళ్ళీ బతకని. ఎవరైనా హాస్పిటల్లో చేరి ఉంటే, ఎవరికైనా ఏదైనా ప్రమాదం అయి ఉంటే వాళ్ళ కోసం మనం ప్రార్థన చేస్తామే, స్వామి నా ఆయుస్సు పోసి, చాలా మనకు అంత దగ్గర వాళ్ళైతే నా ఆయుస్సు పోసి వాళ్ళని కాపాడు, నా పుణ్యం పోసి వాళ్ళని కాపాడు అని ప్రార్థన చేస్తాం. ఇది ఇక్కడి నుంచే మొదలైంది. అలా వృషకేతువు ప్రార్థన చేస్తున్నాడు. పౌరుషం వేత్తి మే కస్తు చేన్న జీవతి పార్థివ. ఈ రాజుగారు, ఈ యవనాశ్వుడు మళ్ళీ జీవించాలి. జీవించకపోతే నేను ఎవరితో యుద్ధం చేసేది? యుద్ధం చేసి నా పౌరుషం ఏమిటో చూపించాలి. ఇప్పుడే మొదలైంది, అప్పుడే ఏది ఇంకా ఫస్ట్ ఓవర్లోనే బౌల్డ్ అయినట్టుగా అయిపోయాడు ఆయన. అలా అయిపోతే క్రికెట్లో ఏం పరిస్థితి అండి? ఆడదామని వచ్చిన వాళ్ళు అలా అయిపోయింది కథ. ఇది అయిపోయి యవనాశ్వుడు పడిపోతే నేను ఎవరితో యుద్ధం చేయాలి? ఇప్పుడే యుద్ధం ప్రారంభమైంది. ఒప్పుకోక ఒప్పుకోక అపురూపంగా ఒప్పుకున్నారు, నువ్వు కూడా యుద్ధానికి రావచ్చు అని. అవును కదా? మరి ఈ పరిస్థితుల్లో ఇప్పుడే వచ్చాను, ఇప్పుడే పడిపోయాడు, ఇందుకోసమైనా ఈయన్ని బతికించు అని భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ ఆ వృషకేతు ఊపిరి ఆడితే ఆయన బతుకుతాడేమో అని భావన చేసి తన ఉత్తరీయంతో దగ్గరికి వెళ్ళి, అక్కడ పడిపోయి ఉన్నాడు ఆ యవనాశ్వుడి దగ్గరికి వెళ్ళి వృషకేతు విసురుతాడు, గాలాడిని కొద్దిగా అని. ఆ సమయంలో ఎవరు సైన్యం దగ్గరికి రాలేదా అంటే రాలేదు. ఎందుకు రాలేదు? ఒకవైపు భీమసేనుడున్నాడు, భయపడిపోయి ఉంది సైన్యం అంతా. పైగా తన రాజు పడిపోయి ఉన్నాడు కాబట్టి సైన్యం ఇక వచ్చే పరిస్థితి లేదు. ఈయన దగ్గరకు వచ్చి వీస్తున్నాడు.
అలా వీచి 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 బాగా గాలి ఆడిన తర్వాత కొద్దిగా స్పృహలోకి వచ్చాడు. ఎవరు? ఆ యవనాశ్వుడు. మళ్ళీ కొద్దిగా తెలివి వచ్చింది. ఆ కర్ణపుత్రుడు చాలా కరుణాహృదయుడు అని వర్ణించారు. వృషకేతువు ఆ కర్ణపుత్రుడు చాలా మంచివాడు, మంచి మనస్సు. ఇప్పుడు ఆ యవనాశ్వుడు ఎప్పుడైతే లేచాడో, లేవంగానే చూస్తూ ఎక్కడ ఆ వృషకేతువు నాతో యుద్ధం చేయడానికి రా అని అరుస్తున్నాడు. పక్కనే ఉన్నాడు, ఎక్కడో లేడు, పక్కనే ఉన్నాడు. పక్కనే ఉండి వీస్తున్నాడు. ఇది చూసి ఆయనకి అర్థమైపోయింది. ఎవరికి? యవనాశ్వుడికి. ఓహో, నేను పడిపోయానని తెలుసుకుని శత్రువైతే గనక చంపేసి ఉండేవాడు, పోతే పోన్లే అని అనుకునేవాడు. అలా అనుకోకుండా నా కోసం దగ్గరికి వచ్చి వీచి నాకు ప్రాణాలు పోసి మళ్ళీ నన్ను బతికించాడు అని అంటే ఎంత మంచి మనస్సు. ఇటువంటి వాడితో నేను యుద్ధం చేయకూడదు మనస్సులో అనుకున్నాడు. ఎవరు? యవనాశ్వుడు. అది మాత్రమే కాదు, ఈ వృషకేతువే ఇలా ఉంటే ఈ వృషకేతువుని ఇంత బాగా తయారు చేసిన krishna పరమాత్మ ఎలా ఉంటాడో అని మనస్సులో అనిపించింది యవనాశ్వుడు. ఇప్పుడు భక్తులు శిష్యులు ఎలా ఉండాలి అంటే వాళ్ళని చూసి మిగతా వాళ్ళు, కొత్త వాళ్ళు అనుకోవాలి, వీళ్ళే ఇలా ఉంటే వీళ్ళ గురువు గారు గణపతి సచ్చిదానంద స్వామీజీ ఎలా ఉన్నారో ఆయన్ని చూడాలి అని అనిపించాలి మనస్సులో. మాటలతో మాత్రమే కాదు, చేతల్లో కూడా, గుణంలో కూడా అంత మంచిగా ఉండాలి. అదే మనం గురు కీర్తిని వృద్ధి చేసేది. మనం చెప్పేది ఒకటి చేసేది ఒకటి లాగా ఉంటే ప్రయోజనం లేదు కదా. శాంతం మాటలు చెప్తాం, ఎప్పుడు కోపడుతూ ఉంటాం, అట్లా లాభం లేదు, దానివల్ల ప్రయోజనం లేదు. అందుకనే నా గుణాన్ని కూడా సంపాదన చేసుకోవాలి. అంత మంచి గుణంతో ఉన్నాడు కాబట్టి ఆ యవనాశ్వుడికి కూడా మనస్సులో అనిపించింది, నేను వెళ్ళి ఒకసారి ఆయన్ని దర్శనం చేసుకుంటా. ఇప్పుడేమైనా ఈ వృషకేతువుతో యుద్ధం చేస్తే నేను ధర్మం తప్పిన వాడిని అవుతాను. ప్రాణాలు పోసిన వాళ్ళతో ఎవరైనా యుద్ధం చేస్తారా అండి? తప్పు కదా. అన్నం పెట్టినవాడు, విద్య చెప్పినవాడు, జన్మనిచ్చినవాడు, ప్రాణం పోసినవాడు, మన కష్టకాలంలో సహాయం చేసినవాడు, మనకు ఆధ్యాత్మిక విద్య దారి చూపించినవాడు, వీళ్ళని సాక్షాత్తు భగవంతుడిగా చూడాలి అని శాస్త్రం చెప్తుంది. భగవంతుడిగా చూడాలి, ఎందుకంటే వాళ్ళు బతికటానికి ఒక దారి చూపించారు. గురువు అయితే ప్రాణాలు పోయిన తర్వాత కూడా దారి చూపిస్తాడు. అందుకనే గురువు భగవత్ స్వరూపుడు సాక్షాత్.
కాబట్టి నేను ఈ వృషకేతువుతో ఇప్పుడు యుద్ధం చేయటం ధర్మం కాదు. ఇప్పుడు నా శరీరంలో ప్రాణాలు నిలబడి ఉన్నాయి అంటే అందుకు కారణం ఈ వృషకేతు, వీడి వల్లే నేను బతికి ఉన్నా. నీ తండ్రి కర్ణుడు నిరంతరము కోరిన వాళ్ళకి కోరిందంతా ఇస్తూ ఉండేవాడు. ఓ వృషకేతు, నువ్వు నాకు ప్రాణదానం చేశావు. మీ నాన్నగారు ఎటువంటి దానం ఎప్పుడు చేయలా, నువ్వే గొప్ప, మీ నాన్ననే మీరిపోయావు నువ్వు. మీ నాన్నగారు వస్తువులే దానం చేశాడు, నువ్వు ప్రాణదానం చేశావు నాకు. ఆహా, ఎంత అద్భుతం, ఎంత ఆశ్చర్యం. ఓ వృషకేతు, మీ నాన్న కర్ణుణ్ణే మించిపోయావు నువ్వు, ఆయనకన్నా చాలా గొప్పగా ఉన్నావు. కాబట్టి యుద్ధంలో మరణించిన వాళ్ళకి, ప్రాణాలు పోసిన వాళ్ళకి తిరుగులేదు. నువ్వు నాకు ప్రాణం పోసావు. ఆంజనేయ స్వామి సంజీవిని పర్వతాన్ని ఎత్తుకొచ్చి మొత్తం అందరినీ బతికించినట్టుగా జాంబవంతుడు ఒకానొక సందర్భంలో అడుగుతాడు, అందరూ చనిపోయారు అని అంటారు. అంటే రాముల వారి గురించి అడగడు, లక్ష్మణస్వామి గురించి అడగడు, ఆంజనేయ స్వామి ఎలా ఉన్నాడు అని అడుగుతాడు. అడిగితే చాలా ఆశ్చర్యపోయి, తాత నువ్వు ఎవరి గురించి అడగకుండా ఆంజనేయ స్వామి గురించి ఎందుకు అడుగుతున్నావు అంటే ఆయన అంటాడు, ఒక్క ఆంజనేయ స్వామి బతికి ఉంటే మనం అంతా మళ్ళీ బతుకుతాం, అందుకనే అడుగుతున్నా, అందుకనే ఆంజనేయ స్వామి గురించి అడుగుతున్నా. అలా ప్రాణదానం చేసిన వాడు ఆంజనేయ స్వామి. అందుకనే ఆయన ప్రాణదేవుడు. hanuman చాలీసా పారాయణ చేస్తూ ఉంటే ఇంట్లో అందరూ కూడా మంచి ఆయుస్సుతో ఉంటారు, సుఖంగా ఉంటారు. ప్రాణదేవుడు, ప్రాణదేవుడు. మనకి జై కపీష, జై జై కపీష, ప్రాణదేవ అని కీర్తిస్తారు అక్కడ స్వామిజీ వారు. ప్రాణదేవుడు ఆయన, ప్రాణాలు పోసేవాడు. అలా ఇక్కడ ఈ వృషకేతువు ప్రాణం పోశాడు. నువ్వు అటువంటి ఆ దాతృత్వాన్ని చూపించావు.